Journalist TV న్యూస్కి స్వాగతం. ప్రభుత్వం అంటే మాట మీద నిలబడాలని ప్రజలు కోరుకుంటారు. కానీ మాటలతో కోటలు కట్టి అధికారం హస్తగతం చేసుకున్న తర్వాత మొండి చేయి చూపిస్తే ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సిందే. ఇదే తరహాలో రాష్ట్రంలో తొలిసారిగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ రైతన్నలను అరిగోస పెడుతుంది. గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు అప్రహితంగా అందించిన రైతు బంధు పథకం నిధులు పెంచి రైతులకు భరోసా కల్పిస్తామని చెప్పిన ఇందిరమ్మ రాజ్యంలో మాటలు తప్ప మూటలు ఇవ్వలేదు. 3 సీజన్లలో ఏనాడు పూర్తిగా రైతు భరోసా ఇవ్వని సర్కార్గా రేవంత్ ప్రభుత్వం రికార్డు సృష్టించింది. తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ నెల 25వ తేదీలోగా రైతు భరోసా ఇస్తామని ప్రకటించడంతో మాట తప్పిన మిమ్మల్ని ఎలా నమ్మాలి సారు అంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటని నిలబెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఇచ్చిన మాటకు నిలకడ ఉందా అంటున్న రైతన్నల అసహనంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అమలైన రైతు బంధు కాస్త రైతులకు భరోసా కల్పిస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ప్రకటించింది, ఎన్నికల ముందు ప్రకటించింది, ఎన్నికల తర్వాత అమలు చేస్తామని ప్రకటించి ఒక సీజన్ ఎగ్గొట్టింది. మరో సీజన్లో అర్ధవంతు అందజేసి మరో సీజన్కి ఇస్తారా ఇయ్యరా అనే ఒక సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో అసెంబ్లీ సాక్షిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మార్చి 31వ తేదీలోగా 5 ఎకరాలకు రైతు భరోసా నిధులు అందజేస్తామని చెప్పి 3 నెలలు దాటుతున్నా ఇంతవరకు అతిగతి లేకుండా 3.5 ఎకరాలు 4 ఎకరాల మధ్యనే ఆ పథకం కాస్త ఆగిపోయింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఏ మాట చెప్పినా మిమ్మల్ని నమ్మొచ్చా సారు అనే ప్రశ్న రైతుల నుంచి తలెత్తుతుంది. ఏదైతే జనవరి 26వ తేదీన రైతు భరోసా పథకానికి శ్రీకారం చుట్టారో కేవలం పైలట్ ప్రాజెక్ట్ కింద నియోజకవర్గానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు అందజేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మిగిలిన గ్రామాలని గాలి కుదిలేసింది. దీంతో రైతులు లబోదిబోమంటూ గత ప్రభుత్వం రైతు భరోసా కింద 5,000 రూపాయలు ఇచ్చినప్పుడు మీరు 7,500 రూపాయలు ఇస్తాన్నారు, దాన్ని 6,000 చేసినా సరే ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఎంతో కొంత రైతులకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి ఆలోచిస్తే ఆ 6,000 కూడా అరాకొర వేసి రైతుల్ని నట్టేట ముంచారంటూ ఇక మిమ్మల్ని ఎలా నమ్మగలుగుతామంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే జూలై చివరి లేదా ఆగస్టు మొదటి వారంలో స్థానిక సంస్థలు అన్నింటినీ పూర్తి చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు కనుక జరగకపోతే వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఆగిపోతుండటంతో తప్పని పరిస్థితుల్లో, అనివార్యమైన పరిస్థితుల్లో జూలై రెండో వారం నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు దశలవారీగా నిర్వహించాలని చెప్పి ఒక వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేస్తున్న నేపథ్యంలో ఈ నెల 25వ తేదీలోగా రైతు భరోసా నిధులు జమ చేస్తామంటూ సాక్షాత్తు మాట తప్పిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరొక్కసారి మాట చెప్పారు. ఎందుకంటే గతంలో జనవరి 26 నుంచి జనవరి 26లో రైతు భరోసా నిధులు జమ చేయటం మొదలు పెడతామన్నారు. అది అసంతృప్తిగానే అయిపోయింది. తర్వాత మార్చి 31వ తేదీ వరకు 5 ఎకరాలు పూర్తిగా అందజేస్తామన్నారు. అది అసంపూర్తిగానే వదిలేశారు. దీంతో ముచ్చటగా మూడోసారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, 40 ఏళ్ల సీనియర్ ఇండస్ట్రీ ఉన్న, రాజకీయ ఇండస్ట్రీ ఉన్న తుమ్మల నాగేశ్వరరావు మాట అంటే కటువు లేదా మాట మీద నిలబడతారనే ఒక రాజకీయ సర్కిల్లో ఉన్న మాట కాస్త మూటగా మారలేదు. దీంతో ముచ్చటగా మూడోసారి తాజాగా ఈ నెల 25వ తేదీలోగా రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ చేస్తామంటూ తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించడంతో రైతులలో ఆశలు లేవు, కానీ ఆలోచన మారింది. ఇస్తారో ఇయ్యరో ఇచ్చిన తర్వాత చూద్దాంలే, మన అకౌంట్లో జమ అయ్యేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నేతలను నమ్మలేము, నమ్మజాలమంటూ పెదవి విరిచేస్తున్నారు. అందువల్ల తుమ్మల నాగేశ్వరరావు ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి హోదాలో ఈ నెల 25వ తేదీలోగా రైతు భరోసా నిధులు రైతులకు జమ చేస్తామని ప్రకటించారో అది మిమ్మల్ని నమ్మాలా, ఎలా నమ్మాలి సారు అంటూ రైతులు ప్రశ్నిస్తున్నమాట. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరితో గేమ్స్ ఆడినా నష్టం లేదు, కానీ 80% కుటుంబాలతోటి అనుబంధంగా అనుసంధానమైన రైతు కుటుంబాలకు ఇస్తాన్న రూపాయి అనుకున్న సమయంలో ఇవ్వాలి, లేదా 4 రోజులు డ్రాగన్ చేసి ఒక తేదీ పెట్టాలి తప్ప జనవరి నుంచి ఇలానే సాగదీసుకుంటూ 5 నెలలు దాటవేత ధోరణితోటి వ్యవహరించారు. మీరన్న జనవరి 25 ఏదైతే జనవరి 26 మొదలుపెట్టిన రైతు భరోసా పథకం ఇప్పుడు జూన్ 25 వరకు జమ చేస్తామన్నారు. కాబట్టి ఈ 5 నెలల కాలంలో మీరన్న మాటలు అన్ని చెవులు మారుమోగిపోతున్నాయి. కాబట్టి ఇక మీరు పూర్తి స్థాయిలో నిధులు జమ చేస్తే తప్ప మిమ్మల్ని, మీ కాంగ్రెస్ పార్టీని, మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మముగాక నమ్మమంటూ రైతులు తెగేసి చెప్తున్నారు. ఇప్పటికైనా అనుకున్న మాట ప్రకారం రైతు భరోసా నిధులు జమ చేసి రైతులు వెన్నుదన్నుగా ఉంటారా, లేదా మాటలతోటి కోటలు కట్టి మేము ఇలాగే చేస్తామంటూ ఇందిరమ్మ రాజ్యం ఇలాగే ఉంటుందంటూ ముందుకు వెళ్తారన్నది రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.